హాయ్ అండి. కార్తీక మాసంలో చాలామంది ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కదండీ! పొద్దున, సాయంత్రం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే పూజా సామాన్లు ఎమర్జెన్సీలో ఇలా నల్లబడ్డ సామాన్లన్నీ కూడా తొందరగా మనకి ఎంత నల్లగా ఉన్న పూజా సామాన్లైనా సరే చాలా తెల్లగా ఒకే ఒక్క నిమిషంలో తెల్లగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా ఎంత నల్లగా ఉన్నాయో. ఈ నల్లబడ్డ పూజా సామాన్లన్నీ కూడా మనకి ఈ కార్తీక మాసంలో చాలామంది ఎమర్జెన్సీలో వాష్ చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. బయట నుంచి మనం ఏమీ కొనే పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చండి. Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇవి చాలా తల తల మెరుస్తున్నాయి అనమాట. చూసారా? ఎమర్జెన్సీలో మనకి ఈ కార్తీక మాసంలో చాలా మంది పూజ సామాను క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదండి. ఇది చిటికెలో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా తెల్లగా అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేసి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లో 3 స్పూన్ల శనగపిండిని అయితే వేసుకున్నాను. ఈ 3 స్పూన్ల శనగపిండిలో ఒక స్పూను పసుపుని యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ పసుపు అనేది మనకి క్లీన్ అవ్వడానికి చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇందులోనే ఒక 2 స్పూన్లు పెరుగును కూడా యాడ్ చేసుకోండి. నేను అందాజుగా వేసుకున్నానండి. మీరు స్పూన్తో ఒక 2 స్పూన్లు వేసుకోండి, మీకు చాలా మంచిగా పనిచేస్తుంది. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే మీరు అంత వేసుకోవచ్చు దీంట్లో. అలాగే దీంట్లో ఒక చెక్క నిమ్మకాయని కూడా పిండుకుంటున్నాను అనమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా మొత్తం ఒక లెమన్ నిమ్మకాయని పిండేసుకొని చక్కగా వాటర్ వేసుకొని బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. నేను మొత్తం ఒక లెమన్ని మాత్రం పిండుకున్నానండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. మంచిగా మన ఇత్తడి రాగి సామాన్లు, దేవుడి సామాన్లే కాకుండా రాగి బిందెలు, ఇత్తడి బిందెలు, అలాగే చిన్న చిన్న ఇత్తడికి దేవుడి సామాన్లు, అలాగే ఇత్తడి చెంబులు, ఇత్తడి గిన్నెలు, రాగి చెంబులు, రాగి గిన్నెలు కూడా చక్కగా మనకి క్లీన్ అవ్వడానికి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఇది తెల్లగా మెరిసిపోతాయి. మనం బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చక్కగా మన ఇంట్లో ఉన్న నల్లబడ్డ, ఎంత మురిగిపడ్డ, జిడ్డుబడ్డ గిన్నెలు, రాగి ఇత్తడి ఐటమ్స్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి, ట్రై చేయండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్. అంతేకాకుండా ఎమర్జెన్సీలో మనకి ఈ క్రీమ్ అనేది మనం క్లీన్ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఇలా క్రీమ్ని రెడీ చేసుకొని చక్కగా ఇత్తడి బిందెలు, రాగి బాటిల్స్ అలాంటివి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా పిండిని ఉండలు లేకుండా ఇలా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఏదైతే మనకి నల్లబడ్డ, చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు బాగా నల్లగా అయిపోయిన రాగి చెంబుని చూపిస్తున్నాను చూడండి. ఇది కొంచెం ఇలా రాగి దాని మీద వేసి మీకు రుద్ది చూపిస్తాను చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. చాలా తెల్లగా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రాగి వస్తువులు అలాగే మన ఇంట్లో రాగి బిందెలు ఉంటాయి కదండి, అలాంటివి కూడా మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి నేను మీకు డిఫరెంట్ చూపిస్తున్నాను చూసారా. ఇదిగోండి ఎంత తెల్లగా వచ్చిందో చూడండి. అక్కడ వరకే కొంచెం వరకే రుద్ది చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా యూజ్ అవుతుంది మీకు, తప్పకుండా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో చాలా మంది ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా ఎంత తెల్లగా అయిపోయిందో. ఎంత నల్లపడ్డ రాగి వస్తువులైనా సరే, ఇత్తడి వస్తువులైనా సరే చక్కగా ఒకే ఒక్క క్రీమ్తో చక్కగా మీరు ఇలా రెడీ చేసుకోవచ్చండి. మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. ఎక్కువ పూజలు చేసేవాళ్ళు ఎమర్జెన్సీలో మనం దేవుడు సామాన్లు కడుక్కోవాలి, అయ్యో బయట నుంచి తెచ్చిన పౌడర్స్ అయిపోయినాయి, బయట మనం కొన్న పౌడర్ కూడా చాలా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయండి. ఆ కాస్ట్కు అలా అవి కాకుండా చక్కగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని అన్ని వస్తువులు కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మీకు నేను మొత్తం కూడా అన్ని వస్తువుల్ని కూడా క్లీన్ చేసి మరీ చూపిస్తాను చూడండి ఎంత తెల్లగా వచ్చాయో మీకే చూపిస్తాను. జస్ట్ పసుపు, ఉప్పు, లెమన్, అలాగే కర్డ్, శనగపిండి ఈ కొంచెం కొంచెం వేసుకొని చక్కగా క్లీన్ చేసుకుంటే చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎక్కడ మనం బయట నుంచి ఎలాంటి ప్రోడక్ట్ తెచ్చి ఇలాంటి వస్తువులకి యూజ్ చేసి క్లీన్ చేసుకునే పని లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎమర్జెన్సీలో మనకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు మొత్తం అన్నీ కొంచెం లెంత్ ఎక్కువైనా సరే మీకు మొత్తం కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల రిజల్ట్ అనేది మీకు కూడా తెలుస్తుంది కాబట్టి ఇలా ఉన్న ఐటమ్స్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసి మరీ చూపిస్తున్నానండి. నేను ఎక్కడ కూడా పీచుతోని కానీ అలా ఏమి తోమట్లే, నా హ్యాండ్తోనే జస్ట్ క్రీమ్తో ఇలా అప్లై చేసి ఇలా రుద్దేస్తున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల చూడండి ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉన్నాయో మీరే చూడండి. చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేసి ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి కూడా షేర్ చేసి అలాగే బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ పెట్టినా మీ వరకు రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ మీ అందరికీ చాలా బాగా యూజ్ అయ్యే మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, మీకు ప్రతి ఒక్కటి చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతిసారి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది, మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూసారా, నేను అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి చూడండి ఇత్తడిది అనమాట. ఇత్తడిది కూడా ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులు, ఇలా దేవుడి సామాన్లే కాకుండా చక్కగా ఇంట్లో ఉన్న రాగి బిందెలు, ఇత్తడి బిందెలు, అలాగే మగ్స్, రాగి మగ్గు ఉంటుంది కదండి, ఆ మగ్గు కానీ, అలాగే రాగి బాటిల్స్, ఇలాంటివన్నీ కూడా ఇలా చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలా చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీరు కూడా చేసుకోవాలి కాబట్టి లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. అందుకే నేను ఇవన్నీ కూడా క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను. చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. ఇలా ఇప్పుడు ఇత్తడి ప్లేట్ అనమాట. ఈ ప్లేట్ కూడా ఎంత తెల్లగా వస్తుందో చూసేయండి. ఇలా నల్లగా ఉన్న, ఎంత నల్లగా ఉన్న ప్లేట్స్ అయినా సరే ఈజీగా తెల్లగా చేసేసుకోవచ్చు. ఎలా రుద్దే పని లేకుండా, ఎలాంటి కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇలా మొత్తం లోపలంతా కూడా, కాకపోతే ఏంటంటే ఇలా మీరు ఎమ్మటే క్రీమ్ రెడీ చేసుకున్న తర్వాత ఎమ్మటే రుద్దాల్సిన పని కూడా లేదండి. చక్కగా వాటన్నిటికీ అప్లై చేయండి. అప్లై చేసి చక్కగా ఒక దగ్గర పెట్టుకొని ఒక 10-20 మినిట్స్ అయిన తర్వాత చక్కగా ఇది క్లీన్ చేసి ఇలా రుద్దారన్న చాలా తెల్లగా వస్తాయండి. టైం లేదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా మీరు అప్లై చేస్తూ చూడండి, ఇలా అంటిస్తేనే చాలు, చాలా తెల్లగా వస్తాయి. తప్పకుండా ట్రై చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అందుకే మీకు అన్నీ కూడా ఇలా మొత్తం అన్నీ కూడా రుద్ది మరీ చూపిస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేసి. ఇప్పుడు వాష్ చేస్తున్నాను చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. మొత్తం కూడా ఇలా కడుగుతున్నాను చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. చాలా నీట్గా వచ్చాయి చూసారా. ఏదేదో మనం బయట నుంచి కెమికల్స్ ఉన్న వాటిని తెచ్చి వాడుతూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే ఇలాంటి మన ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. నిజంగా చాలా తెల్లగా వచ్చింది కదా, చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. వాష్ చేసి కూడా చూపిస్తున్నాను.
రాగి చెంబులు, ఇత్తడి చెంబులు అన్నీ కూడా మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూసారా ఎంత తెల్లగా వచ్చిందో? మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎమర్జెన్సీలో మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అయితే ఇలా ఇంట్లో ఉండే సామాన్లతోటే చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారా, ఉన్న జిడ్డు మురికి అంతా కూడా పోయి ఎంత తెల్లగా వచ్చాయో ప్రమిదలు. ఈ విధంగా మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇవి మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి వీడియోని అయితే చూడండి. ఇప్పుడు అన్నీ కూడా వాష్ చేశాను కదా, వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. నచ్చిందా? చూడండి, చూపిస్తున్నాను ఇవన్నీ కూడా. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంత తెల్లగా వచ్చాయి కదా. మీరు కూడా ట్రై చేయండి నెక్స్ట్ టైము. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత తెల్లగా వచ్చిందో? Thank you so much. చూసారా, ఎక్కడ కూడా కొంచెం కూడా తెల్లగా లేదు. చిటికలో మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so.